ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు దేవి. దేవి గారి వయసు వచ్చేసి 32 ఇయర్స్ ఉంటారండి. హైట్ వచ్చేసి 5.4 ఉంటారు. వెయిట్ వచ్చేసి 59 కేజీస్ ఉంటారండి. దేవి గారు చాలా వైట్గా ఉంటారండి. దేవి గారు భీమవరంలో ఉంటానని చెప్పారండి. తనకు పెళ్ళై 4 సంవత్సరాలు అవుతుందని చెప్పారు. తనకి ఒక పాప కూడా ఉందని చెప్తున్నారండి. తన హస్బెండ్ ఒక యాక్సిడెంట్లో చనిపోయారంట. అప్పటి నుండి తన పాపను చూసుకుంటూ తన తల్లిదండ్రులతో కలిసి ఉంటున్నానని చెప్పారు. తన తల్లిదండ్రులకు భారము కాకుండా ఒక మంచి భాగస్వామిని చేసుకోవాలని ఆలోచిస్తున్నారంట. మా matrimony ఛానల్లో ప్రతిరోజు వీడియోలు చూస్తూ తను మాకు మేలు చేశారండి. తనను జీవితకాలం తోడుగా ఉండే ఒక మంచి భాగస్వామిని చూపించండి అంటూ మా matrimony ఛానల్కు మెయిల్ చేశారు. తనకి ఆస్తుల పరంగా ఎలాంటి లోటు లేదని చెప్తున్నారండి. భీమవరంలో 5 కొబ్బరి తోటలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. తనకి బ్యాంకు బ్యాలెన్స్ కూడా చాలానే ఉందని చెప్తున్నారండి. తన నాన్నగారు గవర్నమెంట్ టీచర్గా పనిచేస్తారంట.
తనని చేసుకోబోయే అబ్బాయికి 30 లక్షల కట్నమైనా ఇస్తామని చెప్తున్నారండి. తనకి జీవితకాలం తోడుండే ఒక మంచి భాగస్వామిని చూపించండి అంటూ మా matrimony ఛానల్కు మేలు చేశారు. తనను చేసుకోబోయే అబ్బాయికి ఆస్తుల పరంగా ఎలాంటి లోటు లేదని చెప్తున్నారు. తనకు పిల్లలు ఉన్నా కూడా పర్వాలేదని చెప్తున్నారండి. దయచేసి రెండో సంబంధం కోసం ఎదురుచూసేవారు ఎవరైనా ఉంటే ఈ వీడియోని సెండ్ చేయగలరని కోరుతున్నారు.
కాకపోతే తనకి ఎక్కువ వయసు ఉండకుండా చూడండి అంటూ మా matrimony ఛానల్కు మెయిల్ చేశారండి. దయచేసి తక్కువ వయసు ఉన్నవారు రెండో సంబంధం కోసం ఎదురు చూసేవారు ఉంటే ఈ వీడియోని సెండ్ చేయగలరని కోరుతున్నారు.